రాజేసాబ్ సినిమా చూసి ఎట్లా ఉందో చెప్పేదానికంటే ముందే సుజుకి గారు, నేనైతే మీకు చెప్పేస్తున్నా, మా గుడివాడ నుండి రెబల్స్ ఒక అట్లూరి ట్రావెల్స్ నుండి ఒక బస్సు అయితే బుక్ చేసి రెడీగా ఉంచారంట కొండాపూర్ రావడానికి. మీ తోలు తీసి బీర్ బాటిల్ మీద లేబుల్ లేబుల్ లాగా అతికిచ్చి చైర్స్ కొట్టి మరి కోడి పందాల్లో తాగుతామని చెప్పేసి అంటున్నారు. మరి చూసుకోండి, ఇక బయలుదేరుతారు. మరి ఎప్పుడు బయలుదేరుతారో తెలియదు మా గుడివాడ రెబల్స్. ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy Radhe Shyam సినిమాకి అయితే వచ్చి, రాధేశ్యామ్ రాధేశ్యామ్ కాదు, రాజేశ్యామ్ అయితే వచ్చాం అనమాట. ఈ ఎంట్రీ చూడంగానే మాకైతే నీరసం వచ్చేసింది అనమాట. నీరసం వచ్చేసి క్రికెట్ అయితే కింగ్ పర్ఫార్మెన్స్ అయితే ఇరగదీసేస్తాడు. ఇంకా సినిమా అయితే ఇంటర్వెల్ ముందు అయితే కొద్దిగా బాగుంది అనిపించింది. ఫస్ట్ హాఫ్ అయితే అసలు ఏం బాగాలేదు, అసలు సోదుగా నీరసంగా ఉండి ఇక మేమైతే క్రికెట్ చూస్తూనే ఉన్నాము. ఇక మా ఫ్రెండ్ ఉండి ఇక్కడ మనం పాప్కార్న్ ఇవి తీసుకుందాం అని నేనన్నా, అంటే అవేం వద్దురా బాబు, ఇక్కడ మనం ఏం కొనలేము, మొత్తం అన్నీ హై రేట్లో ఉంటాయి, ఏం తీసుకోవద్దు, సైలెంట్గా మళ్ళీ సెకండ్ హాఫ్ చూసేసి ఇక్కడ పెట్టే డబ్బులతో మనం నలుగురు బిర్యానీ తినొచ్చు, నలుగురు బిర్యానీ తినొచ్చు అంటే ఇక సైలెంట్ అయిపోయినాం. ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే సినిమా అయితే మాకు నచ్చలేదు. మరి మీకు ఎట్లా ఉందో చెప్పండి. ఇంకా మూవీ చూసి వచ్చి వస్తూ మన గుడివాడ సెవెన్ హోటల్ సెవెన్లో మిక్స్డ్ బిర్యానీ అయితే చెప్పినాం అనమాట. ఇక తిని ఇక బయలుదేరి వస్తాము. మిక్స్డ్ బిర్యానీ చెప్పినాము, టేస్ట్ అయితే ఓకే ఓకే అన్నట్టుంది.